విట్ పెట్టారు ఇది కాలర్ మైక్ పెట్టించారు సర్ బెట్ పెట్టండి ఐది కూడా పెట్టొచ్చు అడ్రస్ లో సుబేంద్ర సుబేంద్ర అంటే మనం మీడియకి పోదు మనం మీకు నుంచి అది మీరు మైక్ మనం అఫ్కరండి మీరు రెడీ అయ్యి చెప్పండి ఓకే okay. అందరికీ నమస్కారాలు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా భారతదేశంలో ప్రపంచంలో కోట్లాది మంది హిందూ భక్తులంతా కూడా పవిత్రంగా భావించే మహాపుణ్యక్షేత్రం తిరుమల ఏడు కొండల వాడంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటున్నారు ఉత్తర భారతదేశానికి పోతే బాలాజీ అని తమిళనాడు పోతే పెరుమాళ్ళని అనేక రకాలుగా పిలుచుకుంటూ భక్తులందరికీ ఒక నమ్మకం ఇష్టమైన దేవుడు కలియుగ దేవుడు అదే సమయంలో తిరుమలకు వచ్చి పవిత్ర దర్శనం చేసుకోవాలి కలియుగ దేవుని యొక్క బ్లెస్సింగ్లు తీసుకుంటే ఏదైనా సమస్యలుంటే పరిష్కారం అవుతాయనేది ఒక నమ్మకం ఒక అనుబంధం అందుకే అలాంటి పవిత్రమైన స్థలాన్ని ఒక విధంగా చెప్పాలంటే ఇప్పటి వరకు వచ్చిన పాలకులు కొంతమంది సమర్థవంతంగా పనిచేయలేకపోయినా నష్టం జరిగే విధంగా ఎవరూ ప్రవర్తించలేదు పవిత్రత దెబ్బతీసే విధంగా ఎవరు ప్రయత్నించలేరు ఎన్టీ రామారావు గారు వచ్చినప్పుడు కాంప్లెక్స్ వైకుంఠ కాంప్లెక్స్ వన్ కట్టారు నేను వస్తానే వైకుంఠ టూ కాంప్లెక్స్ కట్టాం నాకు వెంకటేశ్వర స్వామికి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం మా ఊరి నుంచి మా ఇంటి పైన బిల్డింగ్ పైన ఎక్కి చూస్తే మంగాపురం సైడ్ ఉండే నామాలు కనపడిస్తాయి అది ఎప్పుడు కూడా చిన్నప్పుడు కూడా బ్రహ్మోత్సవ సందర్భాల్లో మొక్క పొద్దుండి అదే మరి దేవుని దగ్గర దర్శనం చేసుకుంటే ఆనవాయితీ మంగాపురం ద్వారా నడిచిపోయావడం మళ్ళీ ఆ మెట్లు తిరిగి తిరుపతికి వచ్చి మళ్ళా తిరిగి వచ్చేవాడం అలాంటి ఒక అనుబంధం అందుకే నేను వస్తానే టెంపుల్ మాస్టర్ ప్లాన్లో భాగంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు మాడ మాడవీధుల అభివృద్ధి కూడా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే చేశాం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు అన్నదానం పెడితే నేను దానికి అదనంగా ప్రాణదానాన్ని కూడా ప్రవేశపెట్టాం అన్నదానానికి ఇప్పుడు రెండు వేల కోట్లు కార్పస్ కూడా ఉంది ఎంతమందికైనా సరే భోజనం ఫ్రీగా పెట్టడమే కాకుండా ఒక పద్ధతి ప్రకారం వచ్చే వడ్డీతోనే సరిపోతా ఉంది మళ్లీ డబ్బులు కార్పస్ పెరుగుతా ఉంది అన్నదానంలో కూడా మీరు చూస్తే ప్రాణదానం కూడా కార్పస్ పెరుగుతూ ఉంది రోజు రోజుకు పెరుగుతూ ఉంది ఈ కార్యక్రమాన్ని రెండు వేల మూడులో సిమ్స్లో ప్రారంభించాను ఆ రోజే నేను కొండపైకి పోయి వెళ్ళి బ్రహ్మోత్సవ సందర్భంలో దేవునికి పట్టు వస్త్రాలు సమర్పించే సాంప్రదాయం అప్పుడే నా మీద దాడి జరిగింది అదొక మెరాకల్ ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ సాక్షాత్తు భగవంతుడే నన్ను కాపాడాడు తప్ప లేకపోతే ఆ యాక్సిడెంట్లో బ్రతికే సమస్య లేదు అది ఎప్పుడు కూడా నాకు గుర్తుంటుంది అదే మాదిరిగా అది ఒక పునర్జన్మగా నేను భావిస్తాను అందుకే నేను ఏ పని చేసినా ఒక పవిత్రంగా రెండు నిమిషాలు వెంకటేశ్వర స్వామిని తలుచుకొని చేస్తాను అది ఒక నమ్మకం నాకు ఒక బిలీఫ్ కూడా ఇలాంటివి చేసుకుంటూ మనం ముందుకు పోయే సమయంలో మనం చూస్తే నాకొక్కడికే కాదు ఇలాంటి అనుబంధం అనుభూతి కొన్ని కోట్ల మందికి ఉంది అది వెంకటేశ్వర స్వామి మహత్యం ఆ మహత్యం లేకపోతే ఇంతమందిని అట్రాక్ట్ చేసే పరిస్థితి కూడా రాదు నేను ఎప్పుడూ చెప్పేవాడిని ఎవరైనా కానీ వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా అకౌంట్స్ ఎప్పటికప్పుడే సెటిల్ చేస్తాడని ఇదే సమయంలో మీరు ఒకసారి చూస్తే రెడ్డి గారు ఉన్నప్పుడు ఏడు కొండల్ని ఐదు కొండలను అంటేనే ఒక మాట అంటేనే నేను చాలా ఫైట్ చేశాను దాన్ని ఫైట్ చేయడమే కాకుండా నేను పాదయాత్రతో ఏడు ఎక్కి మొక్కు తీర్చుకున్నాను ఎందుకంటే ఒక నమ్మకంతో ఏ పని చేసినా పోరాటం చేసినా ఇవన్నీ చేసాం ఎన్నో ఆందోళన చేశాం దేవుడి పవిత్రత కాపాడడానికి మీరందరూ చూసినప్పుడు వెంకటేశ్వర స్వామి అనేది ఒక అద్భుతమే అక్కడికి పోయినప్పుడు కొండెక్కగానే ఒక గమ్మత్తు మైమరిచిపోతాం రెండో తెల్లవారుజామున మూడు గంటలకు కానీ దర్శనానికి పోతే వైకుంఠం అనేది ఎవరికి తెలియదు కానీ వైకుంఠం ఈ విధంగా ఉంటుంది ఇంత ప్రశాంతంగా ఉంటుందని ఆ టైంలో మనకు ఆ స్ఫూర్తినిస్తుంది అలాంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పవిత్ర క్షేత్రం తిరుమల అలాంటి పవిత్రమైన క్షేత్రంలో ఐదు సంవత్సరాలు అపవిత్రమైన కార్యక్రమాలు రాజకీయాలకు ఒక పునరావాసం భక్తుల మనోభవాలకి విలువే లేదు ప్రసాదంలో కానీ నాణ్యతలో గాని ఎక్కడికక్కడ మొత్తం అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు